కోసం శ్రమకు తగ్గట్టు వేతనం ఇవ్వాలని, దాంతోపాటు ఏదంటే యంత్రం లెక్క కాకుండా మనిషిని మనిషిలాగా చూడాలని ఒక వ్యక్తిని 36వ సంవత్సరం అమెరికాలోని చికాగో నగరంలో ఫ్యాక్టరీలలో పనిచేస్తున్నప్పుడు ఆ కార్మికులు ఒక కోడు డ్రెస్ ఉంటుంది. ఆ డ్రెస్ వేసుకొని సమ్మె చేస్తున్న పనిపోయిన కార్మికుల రక్తం నుంచి మనిషి రక్తం ఎర్రగా ఉంటుంది. ఆ రక్తం నుంచి పుట్టినట్టుని ఈ కలర్ ఉండాలా, దీనికి ఈ నిశాన్ ఉండాలని పెట్టింది కాదు. కార్మికుల రక్తం నుంచి పుట్టింది. ప్రెసిడెంట్ మన టి శంకరన్న గారు మాట్లాడుతున్న విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.
మాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాం. ఇంతటితోటి చిన్న ఉపన్యాసాన్ని
ఈరోజు అంతర్జాతీయ కార్మిక శ్రమకు తగ్గ వేతనం కావాలని, సమాన పనికి సమాన వేతనం కావాలని. మేడే, మేడే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా బాన్సువాడ పట్టణ కేంద్రంలోని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యాన మేడే జెండాను కార్మికుల సమక్షంలో ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. 8 గంటల పనిదినం కావాలని, శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలని, కార్మికులకు సమగ్రమైన చట్టాలు కావాలని ఆనాడు కార్మిక లోకం చేసిన పోరాట ఫలితంగానే కార్మిక చట్టాలు రావడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంటు చట్టాలను మొత్తం రద్దు చేసి నాలుగు కోడ్లుగా విభజించడం జరిగింది. దీని మూలంగా యావత్ భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం తీవ్రమైన నష్టము వెదజల్లే పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికులు ఐక్యంగా, సంఘటితంగా ఉండి ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరొక ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఉంది. రానున్న ఎన్నికల్లో కూడా ఈ బీజేపీని ఇంటికి పంపించాల్సిన పరిస్థితి ఉందని తెలియజేస్తూ, కార్మికుల హక్కులు పరిష్కారం కావాలంటే ఐక్యంగా, సంఘటితంగా ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మిక వర్గానికి, యావత్ కార్మిక వర్గానికి సిపిఐ పార్టీగా కార్మిక సంఘాల తరఫున ప్రజానీకానికి, శ్రామికులకు, రైతులకు, కార్మికుల మొత్తం కూడా మేడే శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా.